రాజమండ్రి స్థానిక 31వ డివిజన్ అన్నపూర్ణమ్మపేటలో శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
రాజమహేంద్రవరం 31వ డివిజన్ అన్నపూర్ణమ్మపేటలో శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయం పునర్నిర్మాణం జరిగింది. ఈ ఆలయ పునర్నిర్మాణానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ దంపతులు వారి కుటుంబం తరపున 13 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. ఈ ఆలయ నిర్మాణం పూర్తయి ఈ నేపథ్యంలో ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా హోమాలు, నవగ్రహ శాంతి హోమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణం తమ చేతుల మీదుగా జరగడం చాలా ఆనందంగా ఉందన్నారు. శనివారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. సుమారు 1500 మంది స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాజమండ్రి పార్లమెంటు ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, రాజమండ్రి పార్లమెంటు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, డివిజన్ ఇన్ఛార్జి చింత జోగినాయుడు, డివిజన్ అధ్యక్షులు శనిపతి సత్యబాబు, రాజమండ్రి పార్లమెంటు మహిళా కమిటీ కార్యనిర్వహణ కార్యదర్శి మీసాల నాగమణి తదితరులు పాల్గొన్నారు.